నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు మనం లైవ్కి వచ్చేసాము. రెగ్యులర్గా వచ్చే టైంకి మనం లైవ్కి వచ్చేసాము. సో మీరు కూడా అందరూ మన ఛానల్ని విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. టుడే మనము జస్ట్ రెగ్యులర్ ఫర్టిలైజర్ అనేది ఇచ్చుకుందాము. నేను ప్రీవియస్ వీడియోస్లో, ప్రీవియస్ లైవ్స్లో చెప్పుకున్న విధంగా ఎన్పీకే అనేది మన మొక్కలకి చాలా అవసరం. అండ్ రీసెంట్గా మనము చాలా ఫర్టిలైజర్స్ లైవ్లోనే ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి వచ్చేసి నెక్స్ట్ ఏమంటారు పెస్టిసైడ్స్ అవన్నీ కూడా ఇచ్చేసాము. అండ్ రెగ్యులర్ ఏమేమి ఫర్టిలైజర్స్ ఇస్తున్నాం అనేది మీరు లైవ్లో చూస్తున్నారు. అండ్ ఫ్యూ వీడియోస్ అనేవి మీకు అప్లోడ్ కూడా చేశాను. సో వన్స్ చెక్ చేయండి. ఈ రోజు కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ అయ్యి ఉండింది. సో అంటే నేను టైం అనేది పెట్టేశాను, అది వచ్చేసి ఉంటుంది, వన్స్ చెక్ చేయండి, ఓకేనా? అండ్ సమ్మర్ కాబట్టి మనం ఎక్కువ కేర్ తీసుకోవాలి, అంటే వస్తున్న సమ్మర్కి, సరేనా? సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి సాయి గారు హాయ్. హాయ్ అండి. సో ఈ ప్రాసెస్లో వచ్చేసి మనము ఎన్పికే కంటెంట్ ఉన్న ఫర్టిలైజర్ని ఇవ్వబోతున్నాము. ఏం లేదు, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. సో సేమ్ రైస్ కడిగిన వాటర్, ఈ రైస్ కడిగిన వాటర్ని నేను ఈరోజు మన మొక్కలకి ఇవ్వబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్లవర్స్ని చూసుకుందాము. ఫ్లవర్స్ని చూసేసుకొని ఫైనల్గా మనము ఫర్టిలైజర్ ఇచ్చేసి లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాము. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే అందరికీ ఈజీగా అవైలబుల్గా మనకి ఈ ఫర్టిలైజర్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అండ్ చాలా సింపుల్గా కూడా మీ దగ్గరికి వచ్చేయాలి అనేసి లైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందుకనేసి ఫ్యూ మినిట్స్ నేను లైవ్ అనేది ఎవ్రీడే చెయ్యాలి అని మీకోసం అనుకుంటున్నాను. సో అందుకోసం అనేసి ఇప్పుడు నార్మల్గా వాటరింగ్ చే చేసేదే కదా, సో ఆ వాటరింగ్ చేసే ప్రాసెస్ మీకు చూపించేద్దామనేసి లైవ్ అనేది చేసుకోవడం జరుగుతుంది, ఓకేనా?
సో మనం వాటరింగ్ చేసేసుకుందాము. ఫ్యూ సెకండ్స్ ఆగి ఇంకా ఎవరైనా విజిట్ చేస్తారేమో వెయిట్ చేద్దాము. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయాలి, ప్లస్ లైక్స్ ఇవ్వాలి. మీరు లైక్స్ ఇస్తేనే కదా ఫర్దర్గా మన ఛానల్కి ఒక సపోర్ట్ అనేది ఉంటుంది. నాకు కూడా కొంచెం మోటివ్ అనేది లభిస్తుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? సో విక్టర్ గారు hi, beautiful garden soil mix చెప్పరా ప్లీజ్. సాయి గారు, మీరు కొలాంజీ ఫర్టిలైజర్ షార్ట్లో నేను కామెంట్స్ సెండ్ చేశాను, చూసారా? చూశానండి, నేను ఆ రోజు లైవ్లోనే చెప్పాను. మేబీ మీరు ఆ లైవ్ మిస్ అయ్యారు. ఆ కొలాంజీ ఫర్టిలైజర్ వీడియో కూడా త్వరలో మీ దగ్గరకు వస్తుంది, ఫుల్ వీడియో. సూరజ్ గారు హాయ్, గుడ్ ఫ్లవర్స్, హాయ్ అండి, thank you. So beautiful garden soil mix చెప్పరా ప్లీజ్. సాయిల్ మిక్స్ అంటే గార్డెనింగ్ సాయిల్ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ తీసుకోండి. And next coco peat compulsory ఒక టెన్ పర్సెంట్ అయినా ఉండాలి. సీ శాండ్ ఒక థర్టీ పర్సెంట్ తీసుకోండి. తర్వాత కిచెన్ వేస్టేజ్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్, మీకు కిచెన్ వేస్ట్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ లేకపోయినట్లయితే వర్మీ కంపోస్ట్ అయినా కూడా ప్రిఫర్ చేయొచ్చు. అదే plus cow manure, cow manure లేకపోతే గోట్ మాన్యూర్, ఇవన్నీ కూడా మిక్స్ చేయండి. అండ్ కొన్ని ఫంగిసైడ్స్ కోసం ఆవపిండి one tablespoon, neem powder. So neem powder మీకు అవైలబుల్గా లేకపోతే వేపాకులు మనకి అందుబాటులో ఉండడం జరుగుతాయి కదా, సో ఆ వేపాకుల్ని డైరెక్ట్గా వేసేయండి, లేదా డ్రై ప్రాసెస్ చేసి పౌడర్ రూపంలో కూడా ఇవ్వచ్చు. అంత లెంతీ ప్రాసెస్ అవసరం లేదు అంటే డైరెక్ట్గా ఆ లీవ్స్ అనేవి సాయిల్ భాగంలో మనం మిక్స్ చేస్తాం కదా, సో ఆ మిక్సింగ్లో వేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా గ్రాఫ్టింగ్ మొక్క చేసేసుకోవాలంటే ఈ ప్రాసెస్ అంతా కూడా ఫాలో అవ్వండి, సరేనా? విక్టర్ గారు మాకు స్టాండ్స్ కా మేడం నాకు స్టాండ్స్ కావాలి. నాకే లేవండి స్టాండ్స్, చూసారు కదా లైవ్లో చూస్తున్నారు కదా. సో మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, తీసుకోండి. ప్రవీణ్ కుమార్ గారు rose flowers starting stage line వాడిపోతున్నాయి, ఫ్లవర్ కంప్లీట్గా రావాలి, ఏం చేయాలి? సో వాడిపోతున్నాయి అంటే అంత మటుకి కట్ చేయండి. స్టార్టింగ్ లైన్ అంటే బ్లాక్గా రావడం జరుగుతూ ఉండిద్ది, అది కూడా వన్ టైప్ ఆఫ్ ఆహ్, ఏమంటారు? ఫంగిసైడ్ లాగానే. సో, దాన్ని కట్ చేయండి. దాని తర్వాత కట్ చేసిన వెంటనే పసుపు యాడ్ చేయండి. ఓకేనా? పసుపుని కొంచెం వాటర్‌లో తడిపేసి కొంచెం గట్టి ముద్దలా అయితది కదా! సో, ఆ గట్టి ముద్దని ఎక్కడైతే మనం కట్ చేసామో, ఎక్కడైతే బ్లాక్‌నెస్ వస్తుందో వన్ టైప్ ఆఫ్ ఫంగిసైడ్ అది. దాన్ని కట్ చేసి అక్కడ పెట్టేసినట్లయితే ఫ్యూ డేస్‌కి మీకు చిగుళ్ళొచ్చేస్తాయి. ఫ్లవర్ కూడా అందంగా గులాబీ పువ్వులు వస్తాయి. ఓకేనా? సో, సాయి గారు thank you sister. చనిపోయే ప్లాంట్ బతికి ఫ్లవర్స్ వస్తున్నాయి. Thank you for supporting. Thanks అండి. ఆల్సో thanks for supporting. మన ఛానల్‌ని కూడా మీరు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో, నేను అవి చదివాను. వాటికి నేను రిప్లై ఇవ్వలేకపోయాను. బట్ వెంటనే ఆ లైవ్‌లో మీ టోటల్ హ్మ్, కామెంట్స్ గురించి నేను మాట్లాడడం జరిగింది. ఓకేనా? So, my son my world గారు హాయ్ అక్క. హాయ్ అండి. సో, మన ఛానల్‌ని కొత్తగా విజిట్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తున్నారా? ఎవరైనా ఇప్పుడు ప్రెజెంట్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే లైవ్ చాట్ చేయండి. సో, సబ్స్క్రైబ్ చేశాను అని. సో, ప్లీజ్ లైక్ చేయండి. ఎవరు లైక్ చేయట్లేదు. మంచిగా లైవ్ కామెంట్ చేస్తున్నారు. బట్ లైక్ చేయట్లేదు. సో, ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్‌ని సపోర్ట్ చేస్తా ఉండండి. సరేనా? సో, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఫ్లవర్స్ చూసేసారు కదా! సో, ఇవి మనకి టుమారోకి వచ్చేవి. మేడం నా దగ్గర గ్రేప్ వైన్ లీవ్ బ్రౌన్‌గా ఎండిపోతున్నాయి. ఏం చేయాలి? So, my son my world గారు రోజ్ ప్లాంట్స్ చూపించండి. నా దగ్గర రోజ్ ప్లాంట్స్ చాలా తక్కువ అండి. ఒక మూడు ఉన్నాయి. సో, అటు సైడ్ ఉన్నాయి. నేను ఫైనల్‌గా చూపిస్తాను. లైవ్ అనేది కంటిన్యూగా వాచ్ చేయండి. సో, లీవ్స్ బ్రౌన్‌గా ఎండిపోతున్నాయా? లీవ్స్ ఎండిపోతున్నాయనా? ఓకే. ఎండిపోతున్నాయి అంటే దానికి వాటరింగ్ తక్కువై ఉంటది. మీరు వాటరింగ్ స్టేజ్ అనేది చూడండి. అండ్ రెగ్యులర్ వాటరింగ్‌లో నేను ఇప్పుడు ఏదైతే మీరు ఇక్కడ చూస్తున్నారో రైస్ కడిగిన వాటర్ కంపల్సరీగా ఇవ్వండి. And most of all fertilizers అనేవి తప్పకుండా పాటిస్తూ ఉండండి. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి. అండ్ రెగ్యులర్‌గా అయినా కూడా పాటించవచ్చు. ఎందుకంటే మనం ఇచ్చేది ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. అన్ని రకాల ఫర్టిలైజర్స్ గురించి మీరు తెలుసుకోవాలి అంటే ఛానల్ని విజిట్ చేయాలి. ఛానల్లో ఉన్న వీడియోస్ని చూడాలి. మీరు అడిగారు కాబట్టి నేను బనానా పీల్ ఫర్టిలైజర్ గురించి చెప్ప చెప్తాను. సో బనానా పీల్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు మన మొక్కలకి. అదేవిధంగా ఆల్ టైప్ ఆఫ్ వెజిటేబుల్స్ని మనము కట్ చేసేసి ఆ వేస్టేజ్ ఉంటుంది కదా, సో ఆ వేస్టేజ్ని సాయిల్ భాగంలో ఇవ్వచ్చు. లేదా నార్మల్ రైస్ కడిగిన వాటర్లో మీరు యాడ్ చేసేసి వన్ డే ఫర్మెంట్ చేసి దాన్ని మొత్తం స్ట్రెయిన్ చేసేసి ఆ వాటర్ని ఇవ్వండి. తప్పకుండా మీకు లీవ్స్ అనేవి హెల్దీగా గ్రోత్ అవుతాయి. ప్లస్ ఎండిపోవు, మొక్క పెద్దగా పెరుగుతుంది అండ్ అల్లుకునిద్ది. ఓకేనా?
సో ఈరోజు నేను పోస్ట్ చేసిన వీడియో ఎవరైనా చూసారా? చూస్తే లైవ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ఆఫ్ the fertilisers కాకుండా రీసెంట్గా నేను క్యాలీఫ్లవర్కి సంబంధించి ఒక మంచి కషాయం లాగా ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇవ్వడం జరిగింది. సో ఆ ఆ కషాయం అనేది మీరు ట్రై చేయండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. మీరు ఏమైతే మన రెగ్యులర్ వీడియోస్లో చూస్తున్నారో అవే లైవ్లో కూడా మొక్కలు మీరు చూస్తున్నవి, ఓకేనా? సో అవన్నీ ఉండడానికి, ఇలా ఉండడానికి, ఇలా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి కారణం ఆ టైప్ ఆఫ్ కషాయాలు కానివ్వండి, ద్రావణాలు కానివ్వండి, పెస్టిసైడ్స్ కానివ్వండి, అవే మనకి మంచిగా వర్క్ అయ్యేవి. అది కూడా హోమ్ మేడ్ ఆర్గానిక్, ఎటువంటి కెమికల్స్ లేకుండా, వాటితో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఇంత అందంగా గ్రోత్ అవుతున్నాయి అంటే వాటిని మనం కంపల్సరీగా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలి. అండ్ నేను రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తాను. మీరు మన సాయిల్ భాగం కూడా చూడొచ్చు. మోస్ట్ ఆఫ్ ఆల్ మనకి మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వాలి అని ఒక ప్రాసెస్ పెట్టేసుకొని డైలీ ఫర్టిలైజర్స్ అనేవి కూడా ఇవ్వకూడదు. బట్ మన మొక్కల్ని ఎదిగే ప్రాసెస్, మన మొక్కల యొక్క సాయిల్ భాగం ప్రాసెస్ కంటిన్యూగా మంచిగా చూసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ చూసారు కదా. సో నిన్న వచ్చేసి మనము ఒక పెస్టిసైడ్కి సంబంధించి మాట్లాడుకున్నాము. సో చీమల గురించి, అఫిడ్స్ గురించి, మిల్లీ బాక్స్ గురించి, వాటి యొక్క ఫర్టిలైజర్ నేను ఇవ్వడం జరిగింది. టుడే అయితే ఏం ఫర్టిలైజర్ లేకుండా నార్మల్ రైస్ కడిగిన వాటర్ అయితే ఇస్తున్నాను. సో సాయి గారు ఇచ్చాను, నాకు అర్థం కాలేదండి. సో కొత్తిమీర పెంచడం ఎలా? చాలా సింపుల్ అండి కొత్తిమీర పెంచడం. మనం దానికి బయట నుంచి ధనియాలు అంటే నార్మల్గా నర్సరీస్లో మనకి విత్తనాలు దొరుకుతాయి. సో ఆ విత్తనాలైనా తీసి కూడా మీరు పెంచవచ్చు. లేదా మన ఇంట్లో ధనియాలు అవైలబుల్గా ఉంటాయి కదా, సో వాటిని కొంచెం అంటే అవి రౌండ్గా ఉంటాయి, దాన్ని సగం చేయండి. సగం చేసేసి టూ ప్రాసెస్ మీరు చేయొచ్చు. వన్ ప్రాసెస్ వచ్చేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో వేయండి. సాయిల్ భాగంలో ఎటువంటి గార్డెనింగ్ సా మట్టి అనేది యాడ్ చేయకుండా ఓన్లీ సీ శాండ్లో అవసరమైతే కోకోపీట్ యాడ్ చేయండి, లేకపోతే ఓన్లీ సీ శాండ్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. అందులో డైరెక్ట్గా మీరు ఆ ధనియాలు హాఫ్ ఆఫ్ చేసిన ధనియాలు వేసేసి వచ్చి రెగ్యులర్ వాటరింగ్ కంపల్సరీ. అండ్ ఎక్కువ ఎండలో ఉంచకూడదు, మార్నింగ్ టైం ఎండలో మాత్రమే ఉంచండి, ఫుల్ ఎండలో వద్దు, ఓకేనా? సో దాన్ని రెగ్యులర్గా నార్మల్ వాటర్ కన్నా రైస్ కడిగిన వాటర్ అండ్ మధ్య మధ్యలో మనం ఏమైతే మన పెద్ద మొక్కలకి ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో అదంతా కూడా ఇచ్చేస్తే మీకు వితిన్ ట్వంటీ డేస్లో కొత్తిమీర అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇదొక ప్రాసెస్. లేదా ఆ ధనియాలని మనం ఒక టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, సో టి టిష్యూ పేపర్స్లో కూడా పెట్టేసి ఓవర్ నైట్ సో పెట్టేసిన తర్వాత టూ డేస్ తర్వాత అయినా కానివ్వండి మనం తీసుకోవచ్చు. అంటే కొన్ని మొలకలు వస్తాయి టూ డేస్కి. ఆ మొలకలు వచ్చినప్పుడు మనకి ఎన్నిట్లో మొలకలు వచ్చాయి, ఎన్నిట్లో మొలకలు రా రాలేదు అనేది మనకి అర్థమవుతుంది. సో అలా మనము సేమ్ సీ శాండ్లో వేసేసి గ్రోత్ చేసుకోవచ్చు. సో యాంట్స్కి ఏం చేయాలి మేడం అన్నారు. సో యాంట్స్కి సంబంధించి నిన్నే మనం లైవ్లో మాట్లాడుకున్నాము. అండ్ ప్రీవియస్ వీడియోస్లో చాలా ఫర్టిలైజర్స్ ఉన్నాయి. ప్లస్ నిన్న నేను లైవ్లో మాట్లాడిన వీడియో టుమారో కానీ అవతల వెల్లుండి కానీ రావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఆరెంజ్ పీల్స్. సో ఈ ఆరెంజ్ పీల్స్ని వాటర్లో వన్ లీటర్ వాటర్లో ఈ ఆరెంజ్ పీల్స్ని వేసేసి బాయిల్ చేశాను టెన్ మినిట్స్ వరకు. బాయిల్ చేసిన తర్వాత స్ట్రెయిన్ చేసేసేయండి. అలా ఆరెంజ్ పీల్స్ని ఇలా ఏదైనా సాయిల్ భాగంలో మీరు పై లేయర్ వేసుకోవచ్చు. అంటే న్యూట్రిషన్ కంటెంట్ అండ్ కంపోస్ట్ కూడా ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడానికి అలా చేసుకోవచ్చు. అండ్ మీరు చూడొచ్చు, మనం నిన్న వేసుకున్నాము ఇది. ఇప్పుడు దీనికి చుట్టూతా మీరు చూడొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి కీటకాలు అటువంటి ఏమీ లేకుండా చాలా హెల్తీగా ఉండడం జరిగింది. సో ఆ వాటర్ని సాయిల్ భాగంలో ఇవ్వండి. మీరు యాంట్స్ ఏంటి, ఆఫిడ్స్, తెల్ల దోమలు, ఆకుల మీద పెట్టే కొన్ని దోమలు ఉంటాయి, అలాంటివన్నీ కూడా అండ్ ప్లస్ ఫంగిసైడ్ అవన్నీ కూడా తొలగిపోతాయి. దీన్ని వచ్చేసి మీరు ఆ ప్రా అంటే ఆ ప్రాబ్లం ఉన్నప్పుడే కాకుండా ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి రిపీట్ చేయొచ్చు. మనకి ఫర్టిలైజర్ లాగా పెస్టిసైడ్ లాగా యూజ్ అవుతుంది. సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఓన్లీ రైస్ కడిగిన వాటరేనండి, ఇందులో ఇంకేమీ యాడ్ చేయలేదు. సో మనకి ఇందులో పిండి పదార్థం ఉంటుంది కాబట్టి ఈ పిండి పదార్థం మన సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ని ఉంచడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది.
సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేయండి, మన లైవ్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. లైవ్స్ అనేవి లెంతీగానే ఉంటాయి. మనం అన్ని గార్డెనింగ్కి సంబంధించి ఏ మొక్కలకైనా సంబంధించి ఏదైనా మాట్లాడుకోవాలి అంటే లైవ్ అనేది చాలా చాలా మంచి ప్లాట్ఫామ్. అసలు మనం మంచిగా ఏదైనా అంటే క్లారిటీగా మాట్లాడుకోవడానికి మొక్కలకి సంబంధించి, సరేనా? సో మీరు ఇక్కడ ఆనియన్స్ కూడా చూడొచ్చు, ఆనియన్ పీల్స్. సో మేడం మీరు ఓడబ్ల్యూడిసి వాడుతున్నారా? అర్థం కాలేదండి నాకు. సో మనం ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకుందాము. సో మనం ఇలా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఏదైతే మనం ఇందులో వెజిటేబుల్ వేస్టేజ్ ఇచ్చామో ఆ వెజిటేబుల్ వేస్టేజ్లో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి కూడా ఆ వాటర్ ద్వారా యాడ్ అయిపోయి సాయిల్ భాగాన్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తాయి. సో that's why నేను ఎక్కువగా కిచెన్ కంపోస్ట్ కానివ్వండి, ఏదైతే మనకి యూజ్ అవ్వని ఆ ఫ్రూట్స్ని ఇలా ఫ్రూట్ పీల్స్ని తీసేసుకొని ఆ కషాయాల్లాగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత వచ్చే వేస్టేజ్ని తప్పకుండా ఇలా ఇవ్వండి అని చెప్పేది. ఓకేనా? సో మనం ఇచ్చిన ఫర్టిలైజర్ పూర్తిగా తీసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ ఉండాలండి. ఒక్కరోజు మాత్రమే పీల్చుకోవడం, నా నెక్స్ట్ డే తడిగా ఉండడం కాదు. మనం ఎప్పుడైనా ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా సాయిల్ భాగం వచ్చేసి పొడిగా ఉండాలి, సరేనా? సో అలా ఉన్నప్పుడు మాత్రమే మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి. సో ఇక్కడ మీరు మొగ్గలు కూడా చూడొచ్చు, ఎంత ఫాస్ట్గా మొగ్గలు గ్రోత్ అయ్యాయి. అండ్ ఫ్లేవర్స్ లాగా కూడా మారడం కూడా మారడానికి కూడా ఇంకా టూ డేసే. సో ఇలా మనం అన్ని మొక్కలకి కూడా ఇచ్చేసుకుందాము. And most cheapest rich organic fertilizer, అదేవిధంగా మన మొక్కలకి ఎంతో హానిని చేసే ఫర్టిలైజర్.
సో డైల్యూట్ ప్రాసెస్ ఏం లేదు, నార్మల్గా నాకు ఎంతైతే వాటర్ వచ్చిందో ఆ వాటర్ మొత్తాన్ని కూడా మన మొక్కలకి ఇచ్చేయడం జరుగుతుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి టుమారోకి వచ్చే మొగ్గలు చూడండి, టూ ఫ్లేవర్స్ వస్తాయి మనకి. అండ్ మనం ఇక్కడ మిస్ అయ్యాము, ఇక్కడ కూడా ఫ్లేవర్ ఉంది చూడండి. సో వాటర్ ప్రాసెసింగ్ అనేది ఇలా ఉండాలి. ఇలాగా మనము మన దగ్గర ఉన్న అన్ని మొక్కలకి కూడా ఇచ్చేసుకోవాలి, రెగ్యులర్ ప్రాసెస్. సో ఇక్కడ చూసారా, మనకి నిన్న వచ్చిన ఫ్లేవర్ ఇప్పటికీ కూడా ఎంత బాగుందో. సో లైవ్ని విజిట్ చేయండి. వాటరింగ్ చేసేంత వరకు నేను లైవింగ్ లైవ్ అనేది కంటిన్యూ చేస్తాను. ఆఫ్టర్ వాటరింగ్ లైవ్ క్లోజ్ చేసేసుకుందాము. సో ఇది మనకి టుమారోకి వచ్చేది. సో ఇలాంటివి ఏమైనా అన్వాంటెడ్ మొక్కలు మన వస్తున్నాయి అంటే వాటిని తీసేసేయండి.
సో ఇది వచ్చేసి వెల్లు వెల్లుల్లిపాయ. మనం వాటరింగ్ చేసేటప్పుడు కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కదా, సో వాటి నుంచి వచ్చింది. సో టుడే లైవ్ ఇది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ రెగ్యులర్గా ఈ ఫర్టిలైజర్స్ అనేవి మిస్ అవ్వద్దు. ఫ్లేవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో తప్పకుండా మీ అన్ని కామెంట్స్కి మనం వీడియోస్లో కానివ్వండి, లైవ్స్లో కానివ్వండి మాట్లాడుకుందాము. మీకున్న మొక్కలకి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి అండ్ హెల్తీగా గ్రోత్ అవుతాయి. అలా కావాలి అంటే మీరు తప్పకుండా మన ఛానల్ని ఎవ్రీడే ఫాలో అవుతూ ఉండాలి, మన వీడియోస్ని, ఓకేనా? సో ఛానల్ని ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ని పూర్తిగా చూడండి, మన వీడియోస్కి లైక్స్ ఇస్తూ ఉండండి. సో నేనైతే మీ దగ్గర నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంటే టోటల్గా మనం ఆర్గానిక్ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేస్తున్నాము. అదంతా కూడా ఇంకా మంచి మంచిగా ముందు ముందు రోజుల్లో ఇంకా ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ చూడాలి అంటే మీరు చాలా మంచిగా సపోర్ట్ చేయాలి, సరేనా? సో మీరు చేస్తారు. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి తప్పకుండా మీకు రిప్లైస్ అనేవి రావడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ the videos అన్నీ కూడా మీరు పెట్టిన కామెంట్స్ గురించి మాత్రమే ఉండడం జరుగుతుంది, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.